గమనిక ఈ వీడియో అధికారిక పత్రికా ప్రకటన ఆధారంగా చేయబడింది మెగాస్టార్ చిరంజీవి అందాల తార శ్రీదేవి జంటగా దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు తెరకెక్కించిన చిత్రం జగదేక వీరుడు అతిలోక సుందరి వైజయంతి మూవీస్ పతాకంపై సి అశ్విని దత్ నిర్మించిన ఈ సినిమాకి మ్యూజిక్ మాస్టర్ ఇళయరాజా సంగీతం అందించారు పంతొమ్మిది వందల తొంభై మే తొమ్మిదిన విడుదలై సంచలన విజయం సాధించిన జగదేక వీరుడు సుందరి నలభై ఆరు కేంద్రాలలో సతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాలు విజయవాడ అప్సరా మచిలీపట్నం రేవతి గుడివాడ వెంకటేశ్వర వైజాగ్ మెలోడీ ఏసీ విజయనగరం లీలామహల్ విజయనగరం మినర్వా చోడవరం పూర్ణ శ్రీకాకుళం రామలక్ష్మణ్ అనకాపల్లి రామచంద్ర ఎస్కోట రామకృష్ణ రాజమండ్రి కుమారి ఏసీ కాకినాడ చాణక్య ఏసీ అమలాపురం శేఖర్ తాటిపాక అన్నపూర్ణ మండపేట అంబిక ఏలూరు శ్రీ బాలాజీ భీమవరం శ్రీ అన్నపూర్ణ టీపీ గూడెం శేష్మహల్ తణుకు లక్ష్మి పాలకొల్లు శ్రీనివాస గుంటూరు మంగా డీలక్స్ తెనాలి ప్రియా డీలక్స్ చీరాల భవానీ ఒంగోలు గోపి చిలకలూరిపేట నాగార్జున నెల్లూరు అర్చన తిరుపతి రామరాజ్ చిత్తూరు విజయలక్ష్మి ఏసీ మదనపల్లి కృష్ణ ఏసీ కడప రాయల్ కర్నూలు ఆనంద్ అనంతపూర్ శాంతి ప్రొద్దుటూరు బివిఎస్ ఏసీ బళ్ళారి ముబారక్ ఆదోని మహాబూబియా హైదరాబాద్ ఓడియన్ ఏసీ సికింద్రాబాద్ నటరాజ్ హైదరాబాద్ మహేశ్వరి ఎంఎం లాల్ దర్వాజ్ మేనక వనస్థలిపురం సుషామ వరంగల్ జమిని ఖమ్మం నర్తకి నిజామాబాద్ లలితామహల్ కరీంనగర్ వెంకటసాయి సూర్యాపేట అలంకార్ మిరియాలగూడ నటరాజ్ మరి జగదేక్ వీరుడు అతిలోకసుందరి సినిమాని అప్పట్లో మీరు ఏ థియేటర్లో చూసి ఎంజాయ్ చేశారో కామెంట్ చేయండి